నమస్కారం. దివ్యాలయాలు కార్యక్రమానికి స్వాగతం. శ్రీ వెంకటేశ్వరుడిని కలియుగ దైవమని ఎందుకన్నారు? అంటే వెంకటేశ్వరుడు కలియుగానికి చెందినవాడా? అసలు తిరుమల ఎప్పుడు ఏర్పడింది? ఇలాంటి ప్రశ్నలకు అంత తేలిగ్గా సమాధానం దొరకదు. తిరుమలకు ఎంతటి ప్రాచీనమైన చరిత్ర ఉంది అన్న దాని మీద ఎన్నో పరిశోధనలు జరిగాయి. అసలు తిరుమల గురించి మన పురాణాలు ఏమంటున్నాయి? శ్రీ వెంకటేశ్వరుడి జీవితానికి సంబంధించి ఎలాంటి ఆధారాలు ఉన్నాయి అనే విషయాలను ఈనాటి కార్యక్రమంలో తెలుసుకుందాం. మన నిత్య పూజలో సంకల్పం చెప్పేటప్పుడే మనం ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణించామో వస్తుంది. శ్వేతవరాహ కల్పం, వైవస్వత మన్వంతరం, కలియుగం ప్రథమ పాదే అంటూ కాలం గుర్తులతో మన ప్రయాణాన్ని తెలుసుకుంటాం. ఇక్కడ శ్వేతవరాహ కల్పం ప్రస్తావన వస్తోంది. తిరుమల గురించి తెలుసుకునే ముందు కల్పం గురించి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కల్పం అంటే 432 కోట్ల సంవత్సరాల కాలం. మత్స్యపురాణంలో మొత్తం 30 కల్పాల ప్రస్తావన ఉంది. ఆ ప్రకారం చూస్తే మనం మొదటి కల్పమైన శ్వేతవరాహ కల్పంలోనే ఉన్నామని అనుకోవాలి. ఒక్కో కల్పంలో 14 మన్వంతరాలు ఉంటాయి. ఒక్కో మన్వంతరంలో 71 మహాయుగాలు ఉంటాయి. ప్రతి మహాయుగంలో 4 యుగాలు ఉంటాయి. ఇప్పుడు ఏడో మన్వంతరమైన వైవస్వత మన్వంతరంలో 28వ మహాయుగంలో వచ్చే కలియుగంలో ప్రథమ పాదం నడుస్తోంది. లెక్క చాలా పెద్దగానే ఉంది కదూ. ఈ కల్పం ప్రారంభంలోనే భూమి పుట్టింది కాబట్టి అప్పటి మొదటి మహాయుగంలో వచ్చే కృతయుగంలోనే తిరుమల ఆవిర్భవించి ఉండడానికి ఆస్కారం ఉంది. పరీక్షిత్తు మహారాజు మరణానికి కశ్యప మహాముని శాపం ఆపలేకపోయిందనే విషయం అందరికీ తెలుసు. ఆయన పాపనాశం తీర్థంలో స్నానం చేసి పరిహారం పొందారని మనం చదువుకున్నాం. ఆ ప్రకారం చూస్తే కలియుగం ప్రారంభ సమయానికి తిరుమల ఉన్నట్లు అర్థమవుతోంది. ద్వాపర యుగంలోనూ తిరుమలకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. పాప పరిహారం కోసం పాండవులు తిరుమలలో స్నానం చేశారని మనం మహాభారతంలో చదువుకున్నాం. అక్కడ వారికి భరద్వాజ మహర్షి సువర్ణముఖి నదికి ఎంతటి ప్రాశస్త్యం ఉందో అర్జునుడికి వివరించారు. అగస్త్య మహాముని గురించి కూడా వివరించారు. స్కంద పురాణం వైష్ణవ ఖండంలో ఆ వివరాలున్నాయి. దీని ప్రకారం ద్వాపరయుగం నాటికే వెంకటాచలం ఉందని అర్థమవుతోంది. ఇంకా వెనక్కి వెళితే త్రేతాయుగం వస్తుంది. అంటే శ్రీరాముడి అవతారం ఉన్న యుగం. రావణుడి బారి నుంచి తమను రక్షించమని మునులంతా వెంకటాచలానికి వెళతారు. అక్కడ శ్రీనివాసుడు వారికి అభయమిస్తాడు. దశరథుడు పుత్ర సంతానం కోసం యాత్రలు చేస్తూ వెంకటాచలానికి వెళ్ళగా అక్కడ వశిష్ఠుడితో పుత్రకామేష్టి యాగం చేయించాల్సిందిగా శ్రీనివాసుడు ఆదేశిస్తాడు. అక్కడే ఉన్న అంజనాద్రిపై పుత్ర సంతానం కోసం తపస్సు చేస్తున్న అంజనాదేవికి ఆంజనేయుడు కలగడం కూడా అలాంటిదే. ఈ వివరణలన్నీ చూస్తే త్రేతాయుగంలోనూ శ్రీనివాసుడి లీలా విశేషాలు కనిపిస్తాయి. త్రేతాయుగం కన్నా ముందు ఉన్నది కృతయుగం. దీన్నే సత్యయుగం అని కూడా అంటారు. శ్రీనివాసుడు కృతయుగంలోనూ ఉన్నాడు అనడానికి ఆధారాలు కనిపిస్తాయి.
కృతయుగం ప్రారంభంలోనే దృఢమతి అనే వ్యక్తి పాపనాశనంలో స్నానం చేసి పునీతుడవుతాడు. అలాగే భద్రమతి అనే బ్రాహ్మణుడి దరిద్రం పాపనాశనంలోనే తొలగిపోతుంది. ఈ ఆధారాల ప్రకారం కృతయుగంలోనూ వెంకటేశుడు ఉన్నట్టు స్పష్టమవుతోంది. అసలు వెంకటాచలం ఆవిర్భావం ఎప్పుడు జరిగింది అనేది తెలియాలంటే వరాహ పురాణం చదివి తీరాల్సిందే. దీని ప్రకారం చూస్తే 28వ మహాయుగంలోనే శ్రీనివాసుడు ఉన్నాడు అనుకోవచ్చు. వరాహ పురాణం ప్రకారం సృష్టి ప్రారంభంలోనే వరాహస్వామి నీటి నుంచి భూమిని బయటికి తెచ్చి సృష్టిని ప్రారంభించాడని, ఆ తర్వాతే వెంకటాచలంపై ఇప్పటి స్వామి అవతారం స్వామివారి పుష్కరిణి పక్కన శాశ్వత నివాసం ఏర్పరచుకున్నాడని తెలుస్తోంది. దానికి నిదర్శనం అక్కడ ఉన్న పుష్కరిణికి పడమరన ఉన్న వరాహస్వామి ఆలయం. ఇది జరిగి 200 కోట్ల సంవత్సరాలు అయి ఉంటుందని అంచనా. దానికి రుజువేమిటి అని ప్రశ్నించొచ్చు. తిరుమల కొండపై సహజ సిద్ధంగా ఏర్పడిన శిలాతోరణాన్ని పరిశీలించాక ఒక అంచనాకొచ్చారు. కార్బన్ డేటింగ్ అనే ప్రక్రియ ద్వారా ఈ శిలాతోరణాన్ని పరిశీలించి దీని వయస్సు 200 బిలియన్ సంవత్సరాలుగా తేల్చారు. అసలు శ్రీనివాసుడు ఈ కొండపై ఎంతకాలం ఉంటాడు అనే ప్రశ్న కూడా ఒకటి. వరాహస్వామి అనుమతితోనే శ్రీనివాసుడు తిరుమలలో కొలువుదీరాడు. తనకు ఆ అవకాశం ఇచ్చినందుకే తనను దర్శనం చేసుకోవడానికన్నా ముందు దర్శనం చేసుకునే భాగ్యాన్ని వరాహస్వామికి కల్పించాడని వెంకటాచల మహత్యంలో ఉంది. దీనికి ఆధారంగా వరాహస్వామి సన్నిధిలో ప్రథమ దర్శన అనుమతి పత్రం కూడా ఉంది. దీన్ని కుబేర యంత్రమని, భైరవ యంత్రమని అంటున్నారు. ఆ తర్వాత వైవస్వత మన్వంతరంలోని 28వ మహాయుగంలోని కృతయుగంలో శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడిగా పుష్కరిణికి దక్షిణాన అవతరించాడని అంటారు. కొన్ని వేల సంవత్సరాలు ఆయన రహస్యంగా యోగముద్రలో ఉన్నారని, ఆ తర్వాత అగస్త్యముని తపోఫలంగా పుష్కరిణికి సమీపంలో దక్షిణాన చింత చెట్టు, సంపెంగ చెట్టు మధ్యలో కలపుట్టలో నుంచి దర్శనమిచ్చాడని కూడా చెబుతుంటారు. శ్రీ వెంకటేశ్వరుడి చరిత్రను అనంత ఆళ్వారులు రాశారు. దాని ప్రకారం చోళరాజు సువీరుడి కొడుకు సుధర్ముడి మొదటి కుమారుడైన ఆకాశరాజు పద్మావతిని శ్రీనివాసుడు వివాహం చేసుకుంటాడు. రెండో కుమారుడైన తొండమానుడు ఆనంద నిలయం అనే ఆలయాన్ని కట్టించాడని అంటూ ఉంటారు. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు మరికొందరు తిరుమల ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేశారు. వికృతనామ సంవత్సరం అశ్వని నక్షత్రయుక్త పాడ్యమి గురువారం నాడు ఆనంద నిలయంలోకి స్వామివారు ప్రవేశించారని చెబుతూ ఉంటారు. శ్రీనివాసుడి కన్నా ముందుగా శ్వేతవరాహ కల్పంలో ఆదివరాహ స్వామి తిరుమలపై వెలిశాడని అర్థమవుతోంది. తిరుమల వెనుక ఎంతటి చరిత్ర ఉందో అర్థమవుతోంది కదూ. ఈ తిరుమలకు సంబంధించి మరిన్ని విశేషాలను మరో కార్యక్రమంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.